Hi hello welcome back to our channel. ఇవాళ మన ఛానల్ రాయలసీమ స్టైల్ ఆఫ్ ఒట్టి మిరపకాయల పప్పు చేయండి. కందిపప్పు తీసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. అందులో కొన్ని టమోటాలు, చింతపండు, అలాగే ఒట్టిమిరపకాయలు, ఆనియన్, తెల్లవాయి, కొంచెం పసుపు, చింతపండు యాడ్ చేసేసి మంచిగా విజిల్ పెట్టేసుకోవాలి. ఒక 4 విజిల్స్ తర్వాత మన పప్పు రెడీ అయిపోతుంది. పప్పునంతా మంచిగా మెత్తగా మెదిపేసుకోవాలన్నమాట. తర్వాత ఒక బాండి పెట్టేసుకొని పోపు కోసం అందులో కొన్ని ఆనియన్, తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయ వేసేసి బాగా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అవంతా మంచిగా పోపు అంతా ఫ్రై అయిన తర్వాత మనం పెట్టుకున్నాం కదా, ఆ పప్పును కూడా యాడ్ చేసేసేయాలి. ఆ పప్పును కూడా యాడ్ చేసేసి మంచిగా ఇక్కడ సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఆ పప్పును కూడా మనం ఆయిల్లో మంచిగా ఫ్రై ఉడకనివ్వాలన్నమాట. కొంచెం పప్పు అంతా ఆయిల్లో ఉడికితే మనకు మంచి టేస్ట్ వస్తుంది. అలా మంచిగా ఉడికేస్తే మన రాయలసీమ స్టైల్ ఆఫ్ ఒట్టిమిరపకాయల పప్పు రెసిపీ రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.